అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఆగస్టు రెండున జరగాల్సిన క్యాబినెట్ సమావేశాన్ని ఆగస్టు ఏడుకి వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు ఆ క్యాబినెట్ సమావేశంలో మూడు అంశాలపై చర్చించి స్పష్టత చేసి క్యాబినెట్ ఆమోదం తెలిపే అవకాశమే ఎక్కువగా ఉన్నది. ఆ మూడు అంశాలు ఏవి అనేదే మనము ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా లైక్ చేసి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాలకు వెళ్తే ఆగస్టు రెండున జరగాల్సిన క్యాబినెట్ మీటింగ్ ఆగస్టు ఏడుకు వాయిదా పడడం జరిగింది. ఇప్పుడు అందులో ఒక మూడు అంశాలు అంటే మహిళలకు సంబంధించి, వాలంటీర్లకు సంబంధించి. ఇక ముందుగా వచ్చేసి వాలంటీర్లకు సంబంధించి ఈ వాలంటీర్ల వ్యవస్థ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా ఉండదా అనేది ఇప్పుడు ఎక్కువగా చర్చించుకుంటున్న విషయం. వీటిపై కూడా స్పష్టత వచ్చే అవకాశమే ఎక్కువగా ఉన్నది. ఇక ఇప్పటికే ఈ వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేయలేదో అటువంటి వారి రిపోర్ట్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. వారి క్వాలిఫికేషన్, వారి ఏజ్, వారి క్యాస్ట్ వీటికి సంబంధించి ఇప్పటికే అక్కడున్న గ్రామ వార్డు సచివాలయ సెక్రటరీస్ అలాగే అడ్మిన్స్ ఈ రిపోర్ట్స్ తీసుకొని మండల ఆఫీసులకి ఫార్వర్డ్ చేయడం కూడా జరిగినది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆగస్టు ఏడున ఈ క్యాబినెట్ సమావేశంలో ఈ వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపుపై ఒక స్పష్టత వచ్చే అవకాశం కూడా ఉన్నది. అలాగే వీరి యొక్క పనులు ఏ విధంగా చేయాలి అనేది కూడా వీటికి సంబంధించి విధి విధానాలు కూడా ఆ రోజే విడుదలయ్యే అవకాశమే ఎక్కువగా ఉన్నది. ఇక వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి, ఇక మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం. ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో ఈ ఉచిత బస్సు ప్రయాణం మేము గెలిచిన తర్వాత మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తామని ఆయన చెప్పడం జరిగినది. కాబట్టి ఇప్పుడు అందులో భాగంగానే ఆగస్టు పదహైదు నుంచి ఈ ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసే విధంగానే కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉన్నది. ఇప్పుడు అందుకు సంబంధించిన వివరాలను అంటే ఆగస్టు పదహైదు నుంచి ఈ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అందుబాటులోకి వస్తుందని కేబినెట్ ఆమోదించడం జరుగుతుందనేది జరుగుతుంది అనేది ఎక్కువగా మనకి తెలిసిన విషయం. అది కూడా ఆగస్టు ఏడున కేబినెట్ ఆమోదం తెలపడం జరుగుతుంది. ఇక మూడవది వచ్చేసి పేదలందరికీ అంటే సొంత ఇల్లు లేని వారికి ఇంటి స్థలం ప్లస్ ఇల్లు మంజూరు చేయడం. ఇదే కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు కూడా ఇది కూడా ఒక మంచి హామీ, అంటే ఒక పెద్ద హామీగానే చెప్పవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పేదలకు ఎవరికైతే సొంత ఇల్లు లేదో అటువంటి వారికి సొంత ఇల్లు ప్లస్ స్థలం ఇవ్వడం కూడా ఈ కేబినెట్ మీటింగ్లోనే ఆమోదించడం జరుగుతుంది ఆగస్టు ఏడున. అంటే గ్రామాలలో ఉండే లబ్ధిదారులకి మూడు సెంట్ల స్థలం, అలాగే పట్టణ ప్రాంతాలలో ఉండే వారికి రెండు సెంట్ల స్థలం కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎవరికైతే సొంత ఇల్లు లేదు అటువంటి పేదలకి. అలాగే ఈ ఇల్లు మంజూరు చేసిన తర్వాత ఈ ఇల్లు నిర్మించుకోవడానికి అయ్యే ఖర్చు వచ్చేసి నాలుగు లక్షల రూపాయలుగా వారికి ఇవ్వడం జరుగుతుంది. అంటే పట్టణ ప్రాంతాలలో రెండు సెంట్ల స్థలము ప్లస్ నాలుగు లక్షల డబ్బు, అలాగే గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్ల స్థలము ప్లస్ నాలుగు సెం సారీ నాలుగు లక్షల నిధులు, అంటే నాలుగు లక్షలు వారికి ఇంటి నిర్మాణానికి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఓకే, ఈ మూడు అంశాలపైనే ఎక్కువగా ఆగస్టు ఏడున చర్చించే అవకాశం కూడా ఉన్నది. అలాగే చర్చించి వీటిపై కూడా ఆమోదించే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒకటి మరొకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ బంధువులకు కూడా షేర్ చేయడం కూడా మరొకండి. Thank you.